హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు ఎంతో ఈజీగా చేసుకుని అలాగే చాలా టేస్ట్గా ఉండే Telangana style pachipulusu అయితే చేస్తున్నానండి. దానికి ముందుగా అయితే మనం చింతపండు నానబెట్టేసుకోవాలి. ఒక చిన్న సైజు ఉల్లిగడ్డ అంతా చింతపండు నానబెట్టేసుకొని మంచిగా కడుక్కొని నానబెట్టుకోండి. అలాగే ఇలా పచ్చిమిర్చి ఉంటాయి కదా, అవి స్టవ్ పైన డైరెక్ట్గా కాల్చుకోండి, లేదంటే ఇలా గ్రిల్ పెట్టి కాల్చుకోండి. ఇక్కడ జీలకర్ర ఎల్లిపాయలు అయితే దంచుకోవాలండి. రోట్లో దంచుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత కాల్చి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి కూడా, జీలకర్ర ఎల్లిపాయ అలాగే కాల్చుకున్న పచ్చిమిర్చి, అందులోనే కొంచెం రాళ్ళ ఉప్పు వేసేసి ఇలా మెత్తగా దంచుకోవాలండి. మరీ పేస్ట్లా కాకుండా ఇలా కచ్చపచ్చగా దంచేసుకోండి. అలాగే చింతపండు రసం తీసి పెట్టుకోవాలండి. చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, అందులోనే ఈ పచ్చిమిర్చి పేస్ట్, ఎల్లిపాయ పేస్ట్ ఇదంతా కూడా అందులో వేసుకొని బాగా కలిపేసేయాలి. ఇప్పుడు సరిపడా ఉప్పు అలాగే పులుపుకు సరిపడా వాటర్ అయితే పోసుకోవాలండి. సో ఇది కాస్త పులుపుగా ఉంటేనే బాగుంటుందండి, మరీ చప్పగా చేసుకోవద్దు. ఇలా అన్నీ వేసిన తర్వాత పులుపు సరిపోయిందా లేదా చెక్ చేసుకోండి. ఇప్పుడు పోపు కోసం మనం 2-3 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని ఎండుమిర్చి వేసుకోవాలి. అందులోనే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని పోపు అయితే పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ పోపు అనేది మనం పచ్చి పులుసు ఉంటుంది కదా, ఆ పచ్చి పులుసు కొద్దిగా ఇందులో వేసేసుకోవాలి. సో ఆ స్మోక్ వస్తుంది కదా, దాంతో మంచిగా అనిపిస్తుంది అనమాట. ఆ తర్వాత ఈ పోపు అనేది మొత్తం మనం పచ్చి పులుసులో పోసుకోవాలి. నిమ్మరసం ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఎండుమిర్చి ఉన్నాయి కదండి, అవన్నీ కూడా మనం చేతితో పిసికేసేయచ్చు అనమాట. అందులో ఉన్న రసం అంతా కూడా పచ్చి పులుసులో ఉంటుంది, ఇంకా స్పైసీగా అవుతుంది అనమాట. అలా ఇష్టం లేని వాళ్ళు ఇలా విడిగా ఉన్నా ఓకే అండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, ఒక ఉల్లిగడ్డ చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని టేస్ట్ చూసేసేయండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ లేదా పావు టీ స్పూన్ షుగర్ కూడా వేసేసుకోండి. సో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అన్నీ మిక్స్ అయ్యేలాగా చూసుకొని ఉప్పు అలాగే పులుపు సరిపోయిందో చెక్ చేసుకోండి. సో చాలా బాగుంటుందండి. మనం ఏ కర్రీ చేసుకోలేకపోయినా కానీ, టైం లేకపోయినా ఇలా ఒక పచ్చి పులుసు చేసుకొని ఆమ్లెట్ వేసుకొని తింటే చాలా బాగుంటుందన్నమాట బ్యాచిలర్స్కి అయితే. సో చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే పచ్చి పులుసు కాంబినేషన్ అంటే పప్పు పచ్చి పులుసు చాలా బాగుంటుంది. అలాగే నాన్ వెజ్లో కూడా బాగుంటుందండి పచ్చి పులుసు. సో నేను ఈరోజు అయితే పప్పు చేశానన్నమాట. టమాటా పప్పు చేశాను. టమాటా పప్పు పచ్చి పులుసు సో ఇంట్లో ఇష్టంగా తింటారు, అందుకని చెప్పేసి నేను పచ్చి పులుసు పప్పుకి కాంబినేషన్గా పచ్చి పులుసు చేశాను. సో నాన్ వెజ్లో కూడా చికెన్, మటన్ హెడ్ ఉంటుంది కదా, సో ఇలా నాన్ వెజ్లోకి దేనికైనా కానీ పచ్చి పులుసు సూపర్గా ఉంటుంది. వెజ్లో కూడా బాగుంటుందండి. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.